గోత్రము అంటే ఏమిటో తెలుసా? గో అంటే ఆవులు, త్రా అంటే రక్షించుట. గోత్రము అంటే గోవులను రక్షించువారని అర్థము. సముద్ర మథనంలో ఐదు గోవులు కామధేనువు రూపంలో అవతరించాయి. ఒక్కొక్క గోవును ఒక్కొక్క మహర్షి తీసుకెళ్ళి పెంచి వాటిని వాటి సంతతిని కాపాడుతూ వృద్ధి చేసి ఇతర మహర్షుల ద్వారా సమాజంలోని అందరికీ వాటిని అందజేశారు. గోవులను కాపాడిన ఆయా ఋషుల పేర్లతో మనకు గోత్రాలు ఏర్పడినాయి. హిందువులందరికీ అంటే అన్ని వర్ణముల వారికి గోత్రాలు ఉంటాయి. అంటే అందరూ గోవులను రక్షించేవారేననే అర్థము. కాబట్టి గోవులను శ్రద్ధతో కాపాడదాం, రక్షిద్దాం. అది మన ధర్మం. గోత్రం అనగా మూలపురుషుడి పేరు. మనిషి రూపానికి జన్మనిచ్చేది స్త్రీ అయినా ఆ మనుష్యుడి తాలూకా విత్తనానికి జన్మనిచ్చేది పురుషుడే కాబట్టి గోత్రం మూలపురుషుడి బట్టి ఆధారపడి ఉంటుంది. గోత్రం అనగా గోవు, గురుడు, భూమి, వేదం అనే అర్థాలు ఉన్నాయి. ఆటవిక జీవితం గడిపిన మానవుడు గోవులను వాటి రంగులను తొలుత ఆయా వ్యక్తుల తాత ముత్తాతలను గుర్తించుటకు నల్లావుల వారు, కపిల గోవుల వారు, తెల్లావుల వారు అని మూల పేర్లను కలిగి ఉండేవారు. ఏ గురువు వద్ద విద్యను అభ్యసిస్తే ఆ గురువు పేరును వశిష్ఠ, భరద్వాజ, వాల్మీకి అని గురువు పేరును గొప్పగా చెప్పుకునేవారు. తాము ఆ గురువుకు సంబంధించిన వారమని, ఆ గురువులే తమకు ఉత్తమగతులు కల్పిస్తారని వారి పేరే తమ గోత్రమని చెప్పుకునేవారు. తొలుత గోత్రములను బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు మాత్రమే కలిగి ఉన్నారు. ఒకే మూలపురుషుడికి పుట్టిన పిల్లల మధ్య వివాహ సంబంధాలు ఉండరాదని, వేరు గోత్రీకుల మధ్య వివాహములు జరపటం మంచిదని, గోత్రములు అందుకు ఉపకరిస్తాయని ఆ ప్రాముఖ్యతను గుర్తించి అన్ని కులాల వారు గోత్రములను ఏర్పరచుకున్నారు. తండ్రి చేసే పని, వాడిన పనిముట్లు కూడా గోత్రముల పేర్లుగా నిర్ణయించబడినాయి. కొన్ని గోత్రాలు విద్య నేర్పించిన గురువుల పేర్ల మీద ఏర్పడితే, మరికొన్ని గోత్రాలు వంశంలో ప్రముఖ వ్యక్తుల పేర్ల మీద, ఉపయోగించిన ఆయుధము, వాహనము పేర్ల మీద ఏర్పడ్డాయి.
గోత్రములు అనేక రకములు. అందు కొన్ని శిక్ష పరంపరను, కొన్ని పుత్ర పరంపరను తెలియజేయును. వీనిని ఇన్ని అని లెక్కపెట్టి చెప్పుట అసాధ్యము. అయినను ఇందు ముఖ్యమైనవి యాభది. అవి కాశ్యప, భరద్వాజ, హరిత, కౌండిన్య, కౌశిక, వశిష్ఠ, గౌతమ, గార్గేయ, శ్రీవత్స, ఆత్రేయ, ముద్గల, శఠ ఘర్షణాదులు. మరియు వానిలో ప్రతిదాని ఎందును అంతర్భాగములు అనేకములున్నాయి. మరియును అవి ఏకార్షేయములు, ద్వార్షేయములు, త్రార్షేయములు, పంచార్షేయములు అని ఐదు ఉండదు. అనగా ప్రవర చెప్పునప్పుడు కొందరు ఒక ఋషిని, కొందరు ఇద్దరు ఋషులను, కొందరు ముగ్గురు ఋషులను, కొందరు ఐదుగురు ఋషులను చెప్పి చెప్పుదురని అర్థము. హిందుత్వం అనేది ఒక మతం కాదు, ఇది సనాతన ధర్మం. హిందూ ధర్మం అంటే జ్ఞాన మార్గం, మానవుడిని మంచి మార్గంలో నడిపించే జీవన విధానం. మతం అంటే అంతరించేది, ధర్మం అంటే నిరంతరం కొనసాగేది. చాలామంది వ్యక్తులు ఇది ఒక మతంగా భావిస్తారు, కానీ ధర్మం అంటే ఏమిటో అని ఎవ్వరూ అన్వేషించరు. అందువల్లే హిందూ సనాతన ధర్మంలో ధర్మో రక్షతి రక్షితః అంటారు. ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మం మనం మనల్ని రక్షిస్తుంది. సర్వజన సుఖినో భవంతు.